నేను దొంగతనం చేసింది నువ్వు చూసావా?
ఆ చూసా.
చూసినావా? అయితే సావు. నువ్వు చూసావా? నువ్వు చూసావా? అయితే నువ్వు చావు. నువ్వు చూసావా నేను దొంగతనం చేసింది?
నేను చూడలేదు, నా పిల్లని చూసింది.
అయితే సావు.
ఇన్ని రోజులు చేసిన పూజకి ఈ రోజు కరించాడు దేవుడు. దీనికి నా చేతిలో దావాలని ఉంది.
నమస్కారం అండి అయ్యా, నా పేరు రావు, టెంపోరావు. మనమంటే ఈ చుట్టుపక్కల 100 గ్రామాలకి గడగడ గడగడ.
తెలుసు తెలుసు, మీ ఊరి ఓటర్ లిస్ట్ తెప్పించి చూసా. ఈ ఊర్లో కల్లా ఏదో ఓడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
ఏసేయాలా?
ఇప్పుడు మా అమ్మాయి ఉందా?
ఏసేయాలా?
చెప్పేది విను, మా అమ్మాయి అంటే వాడిని ఇష్టపడింది.
వాడిని వేసేయాలా?
ఎవరినో వేసేదాకా ఉండలేవాను.
డబ్బులు ఇస్తే మిమ్మల్ని కూడా వేసేస్తా.
మంచిగా దొరకవయ్యా.
అరే 500 రా.
50-50 రా.
ఈ లోకంలో ఎవడైతే గరీబోడు ఉండో వానికి ఇద్దాంరా.
సరేరా. జేబులో పెట్టుకుంటావేం రా?
నాకన్నా గరీబోడు ఎవరుండ్రా ఈ లోకంలో?
విక్రమార్కుడులో కట్టప్ప నేనే చెప్పాను.
కట్టప్ప నువ్వే చెప్పావు. ఓకే.
విక్రమార్కుడులో వాడు ఆ విలన్ ఉన్నాడు కదా, బీహారీ విలన్.
అవును.
వాళ్ళు రారురా, వాళ్ళ ఒంట్లో ప్రవహించేది నెత్తురు కాదురా బాబూజీ.
ఆ 500 నోటు నాది.
నీదని ప్రూఫ్ ఏంటి?
దాని మీద గాంధీ తాత బొమ్మ, 500 నెంబర్ ఉంటుంది చూడు కావాలంటే.
అవును నీదే.
అరే ఏమైందిరా?
అరే మామ పాంగార్చిందిరా.
పాంగడిస్తే హాస్పిటల్కి ఒక ఇక్కడ వచ్చినవేంద్రా?
అరే మామ పైసలు లేవురా, ఒక 500 అంటే రా హాస్పిటల్కి వస్తా.
నా దగ్గర ఒక రూపాయలు లేవు రే.
నాకు తెలుసురా ఇట్లే అంటావని.
అమ్మని దొంగ నా కొడకా.